హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI talks. నేనైతే ఈరోజు గుత్తి దోసకాయ కూర చేస్తున్నాను అనమాట. గుత్తి దోసకాయ కూరకైతే నాటు దోసకాయలు అయితే చాలా బాగుంటాయి అనమాట. ఇట్లా చిన్నగా ఉండాలి, నాటు దోసకాయలు ఉండాలి, చాలా బాగుంటాయి అనమాట. ఇట్లా మధ్యలోకి అయితే కట్ చేసుకొని గింజలు అయితే తీసేసుకోవాలి. చేదు చేదు అయితే చూసేసుకోవాలి, చేదు తీసేసుకోవాలి, మంచిగా ఉంచుకోవాలి. చూడండి, ఇట్లా నాలుగు ముక్కల్లా కట్ చేసుకొని కింద కట్ కాకుండా మనము స్టఫింగ్ పెట్టుకోవడానికి వీలుగా కట్ చేసుకోవాలి. రెండు మూడు టీ స్పూన్ల పల్లి పొడి, ఒక టీ స్పూన్ నువ్వుల పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు. మనకు ఈ స్టఫింగ్ కోసం అయితే ఇంగ్రీడియంట్స్ అయితే నేను చెప్తున్నాను అనమాట. తర్వాత ఒక పది పది పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం బెల్లం, రెండు ఒట్టిమిర్చి, కొంచెం కరివేపాకు అనమాట. పచ్చిమిరపకాయలు అయితే నేను రెండు ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నా. ఒకటిన్నర టీ స్పూన్ కల్లుప్పు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నా. కొంచెం చింతపండు రసం, ఒక మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల చింతపండు రసం. చింతపండు రసం అయితే ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే నాటు దోసకాయ కాబట్టి పుల్లగా ఉంటుంది, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మనమైతే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఎండుమిర్చి తప్ప మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. దాంట్లోనే మనం చింతపండు రసం తీసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ లాగా మనమైతే మిక్సీకి వేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మెత్తగా వేసిన కదా, కాకపోతే కొంచెం జోరుగా అయింది నాకైతే ఇక్కడ. ఇంత జోరుగా ఉండకూడదు, ఇంకొంచెం గట్టిగా ఉంటే మనకు స్టఫింగ్ వీలుగా ఉంటుందన్నమాట. ఇట్లా ఉంటే కొంచెం కారిపోతుంది కాబట్టి కొంచెం చూసుకోవాలి. నేనైతే కొంచెం జోరుగా అయిపోయింది నాకైతే ఇక్కడ. ఇప్పుడైతే ఈ దోసకాయల్లో అయితే మనం కట్ చేసుకున్న దోసకాయలలో మధ్యలో అయితే మంచిగా చూడండి, ఇక్కడ నేను నింపి పెట్టినా కదా, ఈ రకంగా అయితే స్టఫింగ్ అయితే నింపి పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత అయితే మనం స్టవ్ పైన బాండీ పెట్టేసుకొని కొంచెం స్టఫింగ్ అయితే మిగిలిపోయింది చూడండి. బాండీ పెట్టేసుకొని ఒక ఆరు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన నేను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర పోపు కోసం అనమాట, కొంచెం ఆవాలు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసేసుకుందాము. చూడండి, కరివేపాకు అయితే వేసేసుకొని తర్వాత మనము ఇప్పుడు దోసకాయ ముక్కల్లో అంత స్టఫ్ చేసుకున్నాం కదా, స్టఫింగ్ చేసుకున్న దోసకాయ ముక్కలు అయితే మెల్లగా పోపులో అయితే ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. అంటే లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటికి రాకుండా నిదానంగా పెట్టేసుకోవాలి. ఒకటి ఏంటంటే కొంచెం గట్టిగా మిక్సీకి వేసుకుంటే బాగుంటుండే, కొంచెం జోరుగా అయింది నా దగ్గర. నేనైతే కొంచెం జోరుగా మిక్సీకి అయితే వేసిన, అది ఒకటైతే కొంచెం గట్టిగా వేసుకుంటే బెటరు. చూడండి, స్టఫింగ్ అయితే దోసకాయలు నింపేసుకొని ఈ రకంగా పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటూ మెల్లగా నిదానంగా మధ్య మధ్యలో దోసకాయలను కొంచెం తిప్పుకుంటూ ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ ఇట్లా టర్న్ చేసుకుంటూ నిదానంగా మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టేసుకుంటూ మధ్య మధ్యలో మూత తీస్తూ దోసకాయలు అన్ని వైపులా మనం చుట్టూ తిప్పుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. ఈ రకంగా మగ్గితే మనకు ముక్క అనేది ఉడికిపోతుంది కదా, స్టఫింగ్ కూడా మంచిగా మగ్గుతుంది, తర్వాత దోసకాయ ముక్క కూడా మంచిగా ఉడుకుతుంది అనమాట.
చూడండి, ఈ రకంగా అన్ని వైపులా మనం దోసకాయను కొంచెం తిప్పుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. మూత పె మూత పెడుతూ ఉండాలన్నమాట. మూత పెడుతూ ఉంటేనే మంచిగా మగ్గుతుందన్నమాట. ఇట్లా నేను ఇక్కడ తిప్పేయడం చూపిస్తున్నా కదా, అదే రకంగా మనము మధ్య మధ్యలో మనం మాడిపోకుండా స్టవ్ అయితే మీడియంగా పెట్టేసాను నేను. మంట అయితే మరీ పెద్దగా పెడితే మాడిపోతుంది, అందుకోసం అయితే కొంచెం మంట మీడియంగా పెట్టేసి నేనైతే మధ్య మధ్యలో తిప్పుకుంటూ మూత పెట్టేసుకుంటూ దోసకాయలను అయితే మగ్గిస్తున్నాను అనమాట. చూడండి, ఇట్లా మన్ ఇదైతే కొంచెం మగ్గిపోయింది కదా, మనకు కొంచెం స్టఫింగ్ అయితే మిగిలిపోయింది కదా, ఆ స్టఫింగ్ కూడా నేనైతే అందులో వేసేసిన. కొంచెం మిక్సీ జార్లో అయితే కొంచెం వాటర్ వేసుకున్న. దోస గింజలు అయితే నాకు అవసరం లేదని పక్కకు పెట్టేసిన. ఒకవేళ ఇష్టం ఉంటే కొన్ని దోస గింజలు కూడా వేసేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. నేనైతే కొంచెం ఒక పది పదిహేను గింజలు అయితే వేసినా కానీ ఎక్కువైతే వేయలేదు. అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి కలిపేసి ఇప్పుడు ఇట్లా బాండీలో అయితే మళ్ళీ వేసేసి నిదానంగా మంచిగా మనం గ్రేవీ లాగా అవుతుంది. మనం వేసుకున్న స్టఫింగ్, ఎక్స్ట్రా స్టఫింగ్ ఏదైతే ఉందో అది కూడా మంచిగా కలుపుకుంటూ నిదానంగా కలిపేసుకుంటూ మనం మూత పెట్టేసుకొని సేమ్ ఇంతకుముందు ఎట్లా మగ్గించినామో సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ మగ్గిస్తూ ఉండాలన్నమాట. అంటే మనం వేసుకున్న ఆయిల్ మళ్ళీ మంచిగా బయటకు వస్తుంది మన కర్రీ అంతా ఉడికిపోయిన తర్వాత. చూడండి, ఆయిల్ అయితే ఎంత మంచిగా బయటకు వచ్చిందో. అంటే మనకు ముక్క ఉడకాలి, తర్వాత మనం వేసుకున్న గ్రేవీ కూడా మంచిగా ముక్కలకు పట్టేసుకొని మంచి టేస్ట్ అయితే రావాలన్నమాట. చూడండి, ఈ రకంగా కలిపేసుకుంటూ మనమైతే ముక్క ఉడికిందేమో ఒకసారి మనం ఇట్లా మనం దోసకాయని ఇట్లా కట్ చేసి చూస్తే తెలిసిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడైతే దోసకాయ ముక్క అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనకి ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. అంటే వా మనకు కన్సిస్టెన్సీ అయితే చూసుకోవాలి, మరీ జోరుగా ఉంటే బాగోదు. ఇట్లా కొంచెం దగ్గరికి అవ్వాలి, మంచిగా మనం వేసుకున్న ఆయిల్ కూడా మంచిగా ఫ్రై పైకి వస్తేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే ఇప్పుడైతే రెడీ అయిపోయింది మనకు దోసకాయ గుత్తి దోసకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం కొత్తిమీర తర్వాత పుదీనా అయితే నేను వేయలేదు కాబట్టి ఇప్పుడు లాస్ట్లో అయితే వేసేస్తున్నా. కొత్తిమీర పుదీనా వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఫైనల్గా అయితే మనకు గుత్తి దోసకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదైతే చపాతీ, రొట్టె ఎలా తిన్నా సూపర్గా ఉంటుంది. అన్నంలో కూడా బాగుంటుంది, కానీ రొట్టె తర్వాత చపాతీకి అయితే చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. మీకైతే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. సూపర్ సూపర్ టేస్ట్ అయితే వచ్చిందనమాట. ఇదైతే చాలా రోజుల కింద మేము చేసేవాళ్ళం. చాలా రోజుల తర్వాత ఈ చిన్న దోసకాయలు అయితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. నాకైతే చిన్న దోసకాయలు కనపడి ఉండే, అందుకోసం అవి తీసుకొచ్చి మరి నేను ఈ కర్రీ చేసిన అనమాట. మంచి టేస్ట్ అయితే వచ్చింది. Thank you అండి. Thank you so much.